Welcome to Star Vision News. స్థానిక అనకాపల్లి పట్టణంలో ఘనంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు. రాష్ట్ర డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆదేశాలతో ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ సూచనలతో ఎనభై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ అయిన కాండ్రేగుల జోగేంద్ర ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిపించారు. ముందుగా కూటమి నాయకులు అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డులో ఉన్న వినాయక టెంపుల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు మీద గోత్రనామాలతో అర్చన చేయించి, దాని తర్వాత అనకాపల్లి పట్టణం ఎనభై ఒకటో వార్డు పార్క్ సెంటర్లో కాండ్రేగుల జోగేంద్ర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి భవన నిర్మాణ కార్మికులకు అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జోగేంద్ర మిత్రమండలి మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా యాభై మూడో సంవత్సరం నుంచి యాభై నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు మన అనకాపల్లి ఎనభై ఒకటో వార్డు పార్క్ సెంటర్ వద్ద మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు, సా ప్రస్తుత శాసనసభ్యులు మన కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కీ గారి ఆధ్వర్యం ప్రకారం ఈరోజు పార్క్ సెంటర్లో మన భవన నిర్మాణ కార్మికులకు చిన్న అల్పాహార టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఆయన ఆయుర ఆరోగ్యంగా ఉండి ఇలాంటి పదవులు అత్యధిక ఎక్కువ పదవులు ఆరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై కొణతాల, జై కొణిదెల.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం, మనందరి నాయకుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మనందరి అన్నయ్య శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మన గురువర్యులు కొణతాల రామకృష్ణ గారి ఆలోచనల మేరకు భీమశెట్టి రామ్కీ గారి సూచనలతో అనకాపల్లి పట్టణం అంతా వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఎనభై ఒకటో డివిజన్లో మన కాండ్రేగుల జోగేంద్ర ఆధ్వర్యంలో ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ దేవాలయాలు కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చనలు, అభిషేకాలు కూడా చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాష్ట్ర ప్రగతికి ఆయన ఎంతో సహకరించేలాగా ఆ భగవంతుడు ఆయనకి శక్తి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జై జై గణేశ. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో అత్యంత కీలకమైన పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో వెలిసి ఉన్న లక్ష్మీ గణపతి ఆశ్రమం నందు సుమారు రెండు వందల మంది గణపతి మాలాధారణ చేసుకున్న గణపతులు అందరూ కూడా ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అందరూ కూడా ఉదయం ఏడు గంటలకి పూజలు చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. మరి ఈరోజు పార్క్ సెంటర్లో కూడా మా యువ నాయకుడు కాండేగల జోగేంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్న భవన నిర్మాణ కార్మికుల టిఫిన్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. వారికి మనందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.